Tollywood star hero Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు ఈరోజు పవర్ పాలిటిక్స్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రాజకీయాల్లో పూర్తి ఫామ్లోకి వచ్చారు. సినీ రంగంలో వెలిగిపోయినట్లుగా రాజకీయ రంగంలోనూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆయన పవర్ స్టార్ అయ్యారు. పవర్ కావాలంటే పవన్ వెంట ఉండాలన్న నినాదాన్ని ఆయన వెంట పెట్టుకుని తిరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇది ఆయనకు వెన్నంటి ఉన్న కాపు సామాజిక వర్గం కావచ్చు, అభిమానులు కావచ్చు, ఆయనకు జనంలో ఉన్న క్రేజ్ కావచ్చు. Pawan Kalyan పక్కన ఉంటే చాలు గెలుపు తద్దే మన భావన రాజకీయ పార్టీలో నెలకొని ఉంది. Pawan Kalyan వదులుకునేందుకు బహుశా కూటమిలోని ఏ పార్టీ సిద్ధంగా లేదు. పది కాలాల పాటు అధికారంలో ఉండాలంటే పవన్ సహకారం అవసరమన్న నమ్మకంలో నేతలున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కొడాలి నాని గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. ప్రజలకు ఆయనంటే చాలా ఇష్టంగా మారారు. ప్రజలకు సేవ చేస్తున్నారు ఆయన. నేను చాలా తప్పు చేశాను ఆ రోజు, నన్ను క్షమించండి డిప్యూటీ సీఎం గారు, నువ్వేంటో ఇప్పుడు అర్థమవుతోంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కొడాలి నాని గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు కూటమిలో మరొక పార్టీ బీజేపీ Pawan Kalyan గారును కేవలం ఆంధ్రప్రదేశ్కు పరిమితం చేసి చూడడం లేదనే విషయం తెలిసిందే. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు తమ పార్టీని ముందు ముందు భవిష్యత్తు నేతగా భావిస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే Pawan Kalyan గారికి బీజేపీ కేంద్ర నాయకత్వం అంత ప్రయారిటీ ఇస్తుందని చెప్పుకోవచ్చు.